పిల్లల్లో వేగంగా పెరుగుతున్న మయోపియా పై అవగాహన కల్పించేందుకు కాకినాడ మ్యాక్సివిజన్ కంటి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో మయోపియా అవగాహన నడక నిర్వహించారు పిల్లలు ఎక్కువ సమయం మొబైల్ స్క్రీన్ ముందు గడపటం వలన బహిరంగ ఆటలు తగ్గిపోవటం వలన మయోపియా కేసులు పెరుగుతున్నాయని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా సీనియర్ కంటి చికిత్స నిపుణురాలు డాక్టర్ హారిక ప్రియవధ మాట్లాడుతూ కంటి ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా పిల్లలకు ఆరు నెలలకోసారి కంటి పరీక్షలు తప్పనిసరి అని సూచించారు క్లస్టర్ హెడ్ అఖిల్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ప్రజా భాగస్వామ్యం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు కంటి ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలను విజన్ నిరంతరంగా కొనసాగి తెలిపారు ఇరవై లోపు వారికి నవంబర్ ముప్పై తేదీ వరకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు ఈ నడక మ్యాక్సివిజన్ కంటి ఆసుపత్రి నుండి బానుగుడి జంక్షన్ వరకు విజయవంతంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు అన్అకాడమీ కాలేజ్ విద్యార్థులు సిబ్బంది పాల్గొన్నారు ал ૫રિંમ પજે જેતાલેવંલેહંવાણે માખ ભારબાણે જેથકરણે જેથકીગે જે઴ાળા? ન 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

నమస్కారమండి సర్వేంద్రియాణం నయనం ప్రదానం మాక్సివిజన్ ఐ హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ హారిక పిడియాట్రిక్ ఆఫ్టమాలజిస్ట్ ని మాట్లాడుతున్నాను నేషనల్ మయోపియా వీక్ అన్న సందర్భంలో మేము మయోపియా మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ వాక్ అనేది కండక్ట్ చేస్తున్నాము మయోపియా అంటే ఏంటంటే మైనస్ పవర్స్ రావడం పిల్లల్లో ఈ మైనస్ పవర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి పిల్లలు దగ్గరగా టీవీ ఏది వెళ్ళి దగ్గరగా చూస్తున్నా కళ్ళు అస్తమానం నలుపుతున్నా ఏదో ప్రాబ్లం ఉందేమో అని అనుమానం వచ్చి మీరు రెగ్యులర్ చెకప్స్కి తీసుకురావాలి ఒకవేళ ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా మయోపియా ఒక్కొక్కసారి తెలియకుండా కూడా చిన్న పవర్స్ నుంచి పెద్ద పవర్స్కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కోవిడ్ తర్వాత కోవిడ్ కన్నా ఎక్కువగా విజృంభించిన డిసీజ్ ఏది అంటే అది మయోపియా సో ఈ దీన్ని ముందు అసలు రాకుండా చేయడం కోసం రెగ్యులర్ చెకప్స్ కావాలి పిల్లలు అవుట్డోర్ వన్ అవర్ అవుట్డోర్ ప్లే మస్ట్ అండి రోజు ఒక గంట పిల్లల్ని బయట ఆడుకోమని ఎంకరేజ్ చేయాలి ఓకే అండ్ రెగ్యులర్ స్క్రీనింగ్ చెకప్స్ ఎవ్రీ సిక్స్ ఇయర్స్ ఏజ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం స్క్రీనింగ్ చేయించండి స్క్రీనింగ్ చేసిన తర్వాత మయోపియా లేకపోతే మయోపియా రాకుండా ఏం చేయాలో చెప్తాము ఒకవేళ మయోపియా ఉంటే మయోపియా పెరగకుండా ఏం చేయాలో చెప్తాము మయోపియా అనేది మైనస్ గ్లాస్ పవర్స్ బా మైనస్ ఫోర్ మైనస్ సిక్స్ కన్నా పెరిగితే కళ్ళల్లో క్యాట్రాక్స్ అని గ్లొకోమాని రెటినల్ డిటాచ్మెంట్ అని చాలా కాంప్లికేషన్స్ వస్తాయి అవి ఏం రాకుండా బ్లైండ్నెస్ ప్రివెంట్ చేయాలి అంటే ముందు మయో రాకుండా ప్రివెంట్ చేయాలి దానికోసం స్క్రీన్స్ తగ్గించాలి చీకట్లో అసలు చూడకూడదు కూర్చునే చదువుకోవాలి స్కూల్స్ లో కూడా అండ్ ఇంట్లో కూడా ఫుల్ లైట్ లోనే చదువుకోవాలి ఈవెన్ స్క్రీన్స్ చూసినా అదే చేయాలి చీకట్లో చదవడాలు చీకట్లో ఫోన్ చూడడాలు చీకట్లో టీవీ చూడడాలు మంచిది కాదు పిల్లల్ని వన్ అవర్ అవుట్ డోర్ ప్లే ఎంకరేజ్ చేయండి బాదం డైలీ పెట్టండి ఇంకా తెలుసుకోవడానికి మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్కి రండి నమస్కారం అండి ఈరోజు మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ ద్వారా మయోపియా అవేర్నెస్ వాక్ అనేది చేయడం జరుగుతుందండి సో మయోపియా అనేది చాలామంది పిల్లల్లో తెలియకుండా వ్యాప్తి అనేది చెందుతుందండి అందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఐ హాస్పిటల్లో ఖచ్చితంగా చెకప్ చేయించుకోవాలండి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే నవంబర్ ముప్పైయో తారీఖు వరకు పిల్లలందరికీ కూడా ప్రీ ఐ స్క్రీనింగ్ మనం అందించడం జరుగుతుందండి ఇది అందరూ కూడా పేరెంట్స్ పిల్లలు గమనించి మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్లో కాకినాడ బ్రాంచ్లో మరి ముఖ్యంగా ఈ ఫ్రీ కన్సల్టేషన్ అందించడాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేయించుకుని ఫ్రీ చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు